అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
చేస్తున్నా బహిరంగ సభ పెడుతుండట, దేని కొరకు పెడుతుండో అని అది తెలుసుకుంటే కృష్ణా జలాల గురించి నల్లగొండను సస్యశ్యామల చేసినాం, ఖమ్మం చేసినాం, మహబూబ్నగర్ చేసినాం. కృష్ణా జలాలన్నీ మిషన్ భగీరథ ద్వారా మొత్తం ప్రజలందరూ సుఖ సంతోషాలతో నుండి, రైతులు సంతోషాలతో ఉండి మంచినీళ్ళు తాగుతురట. దాని గురించి ఓడిపోయిన తర్వాత కనువిప్పు కలిగి మళ్ళీ నల్గొండకు వచ్చి వివరంగా చెప్పుకుంటేందుకు వస్తున్నట్టు మాజీ ముఖ్యమంత్రి గారు. 10 సంవత్సరాలు పాలించిన తర్వాత తెలంగాణ రాకముందుకు ఎక్కడికి వచ్చి నల్గొండకు వస్తే ఫ్లోరైడ్ అంటే నల్గొండ జిల్లాకు అడ్డా అని చెప్పినావు నువ్వు. డిండి ఎత్తిపోతల పథకం ఇంతవరకు మొదలు పెడితే ప్రకటిస్తావు, 10 ఏళ్ళల్లో ఒక్కరోజు కూడా ఒక రూపాయి కూడా కేటాయించలేదు. అలాగే ఎస్ఎల్బీసీ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 2500 కోట్లతోని శాంక్షన్ చేయించి పనులు మొదలుపెట్టిస్తే అక్కడ కుర్చీ వేసుకొని కూర్చొని పనులు చేస్తానని తెలంగాణ రాకముందుకు మాట ఇచ్చినావు. తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయినాక అదే చేస్తా అని చెప్పినావు. అలాగే మనందరికీ తెలుసు నల్గొండలో సొరంగం అంటే మనకు తెలియదు వాస్తవంగా. ఎల్లంలో ప్రాజెక్టు తీసుకొచ్చి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏది నాకు మంత్రి పదవి లేకున్నా ఒకటే కానీ మాకు పైభాగం నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు, మీరు ఫ్లోరైడ్ జిల్లా అని చెప్పుకుంటాం కాబట్టి అంశాల స్వామి చచ్చిపోయింది ఎక్కడ ఉండవు కానీ వారిని తీసుకుపోయి రాష్ట్రపతి దగ్గర తీసుకుపోయి గవర్నర్ దగ్గర తీసుకుపోయి మా పరిస్థితి ఉంటుందని చెప్తే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఎల్లవల ప్రాజెక్టు సొరంగ మార్గం ఇవ్వడం జరిగింది. 600 కోట్లతో శాంక్షన్ చేస్తే 2009లో శాంక్షన్ చేస్తే 8లో శాంక్షన్ చేస్తే 2008 నుంచి 14 దాకా ఆ రోజు 90% పనులు పూర్తయినాయి. 90% పనులు పూర్తయిన తర్వాత కనీసం 10%కు నేను అది చేస్తా ఇది చేస్తా నల్గొండ దత్త తీసుకుంటా అని చెప్పి మీరు మాయమాటలు చెప్పారు. రేపు నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో ఇప్పుడే ఎస్పీ గారికి పర్మిషన్ తీసుకున్నాం. 100 మందితోని మేము ఏం చేసినాం గతంలో, congress party గతంలో ఎన్ని నీళ్ళు ఇచ్చింది అవన్నీ వివరంగా kcr గారు ఏం మాట్లాడారు అవి వివరంగా రేపు వారు అక్కడ సభ పెడుతున్నారు కాబట్టి వారికంటే ముందు మేము ఏం చేస్తున్నాంటే వివరాలు తెలియజేస్తాం మీకు. మేము ఒకటే కోరుతున్నాం kcr గారిని, ఒక్కసారి నల్గొండకు వస్తేప్పుడు మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి మంత్రి గారు చెప్పిండి నా ముక్కు నేలకు రాసి రావాలి నల్గొండకు వచ్చేటప్పుడు. ఇక 10 గంటలకు క్లాక్ టవర్ సెంటర్లో మీకు ఆ స్క్రీన్ ద్వారా మీకు అన్ని వివరాలు ఇస్తాం. ఇవన్నీ ఏ విధంగా చేస్తామనేది మీకు రేపు చూపిస్తాం.
మాజీ ముఖ్యమంత్రి kcr ఆధ్వర్యంలో బహిరంగ సభ జరుగుతుంది. ఆ బహిరంగ సభ ఎందుకు పెడుతున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. కృష్ణా జలాల మీద తెలంగాణకు అన్యాయం చేసి మరీ ఆంధ్రాకు నీళ్ళు ఇచ్చి తెలంగాణ నల్గొండ జిల్లాకు శనిలాగా దాపరించి నల్గొండ జిల్లా ఎప్పుడో కావాల్సిన శ్రీశైలం టన్నెల్ దాదాపు 70% మిషన్ దాంట్లో ఉంది టన్నెల్నే. దాదాపు ఆ రోజు రాజశేఖర రెడ్డి, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని వెంకరెడ్డి గారు గౌరవ మంత్రివర్యులు ఆ రోజు ఒప్పించి 3,800 కోట్లతో ఆ ప్రాజెక్టు శంకుస్థాపన చేపిస్తే ఆ ప్రాజెక్టులో 70% అయిపోతే దానివల్ల మనకు పవర్ ఇప్పుడైతే పుట్టంగండి సంవత్సరానికి 200 కోట్ల పవర్ కడుతున్నామో ఆ కరెంటు బిల్లులు కూడా ఆదా అవుతుంది. ఒక 600 కోట్లు పెడితే మన గ్రావిటీ ద్వారా శ్రీశైలంలో గ్రౌండ్ లెవెల్ ఉన్నా మనకు నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండే. ఆ పరిస్థితి ఏది పట్టించుకోకుండా అదే బ్రాహ్మణ వేల ప్రాజెక్ట్ సుమారు 90% మొత్తం పూర్తి చేసిన తర్వాత 90 కోట్లకు దాదాపు 10 ఏళ్ళు పట్టింది. ఆ రోజు కుర్చీ వేసుకొని కూర్చొని పనులు చేపిస్తా ఆయన కుర్చీ దొరక మళ్ళీ వస్తుండు నల్గొండకు కుర్చీ కావాలని. అలాగే నల్గొండ డెవలప్మెంట్ అన్నారు. నల్గొండ డెవలప్మెంట్ ఒక మెయిన్ రోడ్ ఒకటే. నల్గొండ క్లాక్ టవర్ సెంటర్ మీద కన్నుపడ్డది. ఉన్న బిల్డింగ్లు మొత్తం కూలగొట్టి రోడ్డు మీద వదిలిపెట్టిపోయిండు. R&B ఆఫీసర్లు, పెద్ద పెద్ద ఆఫీసర్లు రేకుల రూమ్లో కూడా పరిస్థితి తీసుకొచ్చిండు. అలాగే మున్సిపాలిటీకి ఇప్పుడున్న ఏదైతే భగీరథ చెప్పిండో ఆ భగీరథంలో ఉన్న అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో సుమారు ఆ రోజు ఏదైతే ఫ్లోరైడ్ సమస్య మీద 650 గ్రామాలకు నీళ్ళ కోసం రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసి అన్ని పనులు ఆ వాటర్ ఇస్తున్న ఎడవెల్లి ప్రాజెక్ట్ కానీ, చెర్ల గౌరాన్ని కానీ, ఐట్పాంల కానీ ఈరోజు మీరు పోయి చూడండి, కోట్లు పెట్టి కట్టిన ఆ నీళ్ళ ట్రీట్మెంట్ ప్లాంట్లు మొత్తము పడవబెట్టిండు. ఓన్లీ పనగాల మీద పెట్టి కోట్లు పెట్టి ఆ కాంట్రాక్టర్లకు ఆంధ్రా అందరూ ఆంధ్ర కాంట్రాక్టర్లే. నల్గొండ పైప్ లైన్ వేయాలన్నా ఆంధ్ర కాంట్రాక్టర్, నల్గొండ ఏం జిల్లాలో ఏం చేయాల్సిన మీరు గంధమల్ల పోయినా మీరు బస్వాపూర్ పోయినా అందరూ ఆంధ్ర కాంట్రాక్టర్లే. ఈయన తెలంగాణ కోసం మన దగ్గర నీళ్ళ ట్యాంకు కట్టాలన్నా మెగా వాళ్ళ ఆంధ్ర కాంట్రాక్టర్లు కట్టిండ్రు. సో ఈయన తెలంగాణ కోసం కాకుండా తన సొంత లాభం కోసం ఇక్కడ నాయకులు పొగరుబోతనంతో జిల్లాని సర్వనాశనం చేశారు. ఇక్కడ ఉన్న మంత్రి ఎలాంటి అవగాహన లేకుండా జిల్లా మీద కానీ నీళ్ళ మీద కానీ ఎలాంటి అవగాహన లేక ఓన్లీ ఉద్యమ స్పీచ్లు తప్పించి దేనికి పనికిరాని వీరు. వీళ్ళందరికీ కనువిప్పు కలవాలని రేపు మేము క్లాక్ టవర్ సెంటర్లో గతంలో kcr గారు ఏం మాట్లాడారు, ఏమి ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేసిర్రు అనేది రేపు మీ స్లైడ్ ద్వారా మీ అందరికీ చూపిస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.